రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు భీముడు. ఇది రవీంద్రనగర్ తండా, తూరుపల్లి విలేజ్, దేవరకొండ మండలం, నల్గొండ డిస్ట్రిక్ట్. అయితే ఈ సంవత్సరము నేను బయోసీడ్ వాళ్ళ జీరో టూ నైన్ కొత్తగా ఉంది కాబట్టి ఒకసారి వేసి చూద్దామని ఒక నాలుగు ప్యాకెట్లు తేవడం జరిగింది. అయితే నేను తెచ్చి ఒక ఎకరం వేసాను. నేను మిగతా సీడ్ల కంటే ఇది చాలా బెటర్ దెన్గా ఉంది. అయితే కాయ కూడా గొలుసు కట్టు కాయ వస్తుంది. అదేవిధంగా నేను ఒకసారి పత్తి కూడా తీయడం యాభై అరవై కాయల దాకా కాయలు అయితే వస్తుంది. గూడ ఉంది, పూత ఉంది. ప్రజెంట్లీ మంచి ఫీల్డ్ అయితే ఫీల్డ్ అయితే మంచిగా ఉంది. కాకపోతే కూలీ వాళ్ళకు కూడా తీయడానికి కూడా పికింగ్ ఈజీగా అవుతుంది. పత్తి తీయడం సులభంగా వస్తుంది. కాబట్టి మిగతా వాళ్ళు తోటి రైతులు కూడా ఇలాంటి సీడ్నే ఎంచుకోవడం ఉత్తమం అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా వచ్చే సంవత్సరం ఈ సీడ్నే వాడండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఒక ఎకరం వేసినా కానీ బెటర్ దెన్గా ఉంది, మిగతా సీడ్ల కంటే బాగుందని తెలియపరుస్తున్నాను.